కేంద్ర రహదారుల మౌలిక సదుపాయాల సిఆర్ఐఎఫ్ నిధి కింద తెలంగాణలో రోడ్డు నిర్మాణానికి ఎనిమిది వందల యాభై కోట్లను కేంద్రం తెలిపింది. రాష్ట్రం నుండి వివిధ జిల్లాలకు సంబంధించిన మొత్తం ముప్పై ఒక్క రోడ్ల నిర్మాణ పనులకు నిధులు మంజూరు చేసింది. ఈ మేరకు రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి కమల్ ప్రకాష్ ఉత్తర్వులు జారీ చేశారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ప్రతిపాదనల మేరకు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో నాలుగు రహదారుల నిర్మాణానికి నూట ఏడు కోట్ల రూపాయల విడుదల చేసింది. కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట జిల్లాల పరిధిలో మొత్తం యాభై ఏడు కిలోమీటర్ల పరిధిలో రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. వాటిలో గన్నేరువరం నుండి బెజ్జంకి వరకు మొత్తం ఇరవై మూడు కిలోమీటర్ల పరిధిలోని సింగిల్ రోడ్డు డబుల్ లేన్ రోడ్డుగా విస్తరిస్తూ నిర్మాణం చేపట్టనున్నారు. ఇందుకోసం ముప్పై రెండు కోట్ల రూపాయల విడుదల చేశారు. అట్లాగే అంతకపేట నుండి కొత్తకొండ వరకు మొత్తం పది కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు. మల్యాల నుండి నూకపల్లి, రామన్నపేట గ్రామాల మీదుగా కాచపల్లి వరకు మొత్తం పదకొండు పాయింట్ ఏడు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. దీంతో హుస్నాబాద్ నుండి రామవరం వరకు మొత్తం పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేయడం గమనార్హం. మరోవైపు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో రోడ్ల నిర్మాణానికి కేంద్రం సిఆర్ఐఎఫ్ కింద నూట ఏడు కోట్ల రూపాయలు విడుదల చేయడం పట్ల బండి సంజయ్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీంతో పాటు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి, రోడ్ల నిర్మాణం విషయంలో గత కేసీఆర్ ప్రభుత్వం కేంద్రానికి సహకరించలేదని బండి సంజయ్ తెలిపారు. తాము పంపిన ప్రతిపాదనలకు పట్టించుకోలేదన్నారు. గత ప్రభుత్వం సహకరించి ఉంటే రోడ్ల నిర్మాణానికి మరిన్ని నిధులు వచ్చేవన్నారు. రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తే నిధులు వస్తాయనడానికి ఇది నిదర్శనమన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని మోదీ, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, రామంచ మహేందర్ రెడ్డి, రాంప్రకాష్, కర్ణకంటి నరేష్, స్వరూప, సంపత్, భీమేష్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ భారత ప్రభుత్వం సహకారంతో గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సిఆర్ఐఎఫ్ రోడ్ల నిధుల కింద హుస్నాబాద్ నుండి రామవరంకు ఇరవై ఐదు కోట్లు, అలాగే అంతకపేట నుండి కొత్తకొండ వరకు ఇరవై ఐదు కోట్లు సిఆర్ఐఎఫ్ నిధులను హుస్నాబాద్ నియోజకవర్గానికి కేటాయించడం పట్ల భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని అక్కన్నపేట చౌరస్తాలో గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పార్లమెంటు సభ్యుడైన తర్వాత వారు నియోజకవర్గ అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో సిఆర్ఐఎఫ్ నిధులు ఎనిమిది వందల కోట్లు వస్తే కేవలం ఒక కరీంనగర్ పార్లమెంటుకే రెండు వందల ఐదు కోట్ల నిధులను సాధించినటువంటి ఘనత సంజయ్ కుమార్ గారిది. అలాగే ఈనాడు కూడా కరీంనగర్ నియోజకవర్గానికి చాలా నిధులు రావడం జరిగింది. అందులో హుస్నాబాద్ నియోజకవర్గంలోని రెండు ప్రధాన రహదారులు హుస్నాబాద్ నుండి రామవరానికి, అలాగే అంతకపేట నుండి కొత్తకొండ వరకు కూడా డబుల్ రోడ్ల నిర్మాణానికి నిధులు కేటాయించడం పట్ల మేము సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఈరోజు మనకు మన గౌరవ భారత జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి మన బండి సంజయ్ గారి కృషి పట్టుదలతో గౌరవ భారత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన డబుల్ రోడ్ నిర్మాణానికి రామవరం హుస్నాబాద్ నుండి రామవరానికి ఇరవై ఐదు కోట్లు, అంతర్పేట నుంచి వెళ్ళి కొత్తకొండ వరకు ఇరవై ఐదు కోట్లు నిధులు కేటాయించినందుకు వారి హర్షం వ్యక్తం చేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది.
వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అభివృద్ధి చెందింది అనడానికి నిదర్శనం ఏంటంటే, ఎక్కడికి పోయి చూసినా కూడా రోడ్లన్నీ అవపడతాయి. అలాంటి రోడ్లు కనుక మనకు ఉన్నది ఉంటే ఎవరు వచ్చి చూసినా కూడా పలానా దగ్గర అభివృద్ధి చెందిందని చెప్పుకుంటారు. దాంతో మనం అభివృద్ధి చెందినట్టుగా భావించవచ్చు. అదేవిధంగా మన హుస్నాబాద్ నియోజకవర్గానికి యాభై కోట్ల నిధులను ఈరోజు మనకు వెచ్చించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నేడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర నిధులు సిఆర్ఎఫ్ తోని అక్కన్నపేట అంతకపేట నుంచి కొత్తకొండ వరకు, రామవరం నుంచి హుస్నాబాద్ వరకు యాభై కోట్ల నిధులతో మన మండల అక్కన్నపేట మండలానికి భారీగా నిధులు కేటాయించేందుకు వారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా ఇటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులతో మన మండలాన్ని, నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తున్నందున.